హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో లాస్ట్ సాటర్డే రోజు తీసుకున్న వ్లాగ్ అండి. ఆ రోజు కార్తీక శుద్ధ ఏకాదశి. అలాగే నేను కూడా ఇంట్లో 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి కాబట్టి, అందులో శనివారము ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు. ఆ రోజు స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈ వ్రతము 3 ఇయర్స్ బ్యాక్ నేను చేయాల్సింది, బట్ అలా పోస్ట్పోన్ అవుతూ ఇప్పటికీ నాకు కుదిరింది. ఎందుకంటే మనము ఇలాంటి వ్రతాలు చేస్తున్నప్పుడు ఇంట్లో నాన్ వెజ్ అనేది అసలు ముట్టకూడదు. మేము ఈ కార్తీక మాసంలో ఎలాగో తినం కాబట్టి నేను వైభవలక్ష్మి వ్రతం కూడా 5 ఇయర్స్గా చేస్తున్నానండి. ఎప్పుడు చేసినా ఇలా కార్తీక మాసంలోనే స్టార్ట్ చేసుకుంటాను. అందువల్ల ఇంట్లో వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండకూడదు అన్నట్టుగా నేను ఈ మాసంలో స్టార్ట్ చేసుకుంటాను. కార్తీక మాసం అయిపోయే వరకు ఇంట్లోకి అసలు తీసుకురాము. అలాగే ఇప్పుడు ఇంకొక 1 మంత్ అయితే అసలు తినమన్నమాట. కంప్లీట్గా 7 శనివారాలు అంటే మనము 7 శనివారాల వ్రతం అయితే చేసుకుంటాం కాబట్టి 7 వీక్స్ ఇంట్లోకి నాన్ వెజ్ అయితే తీసుకురాను. సో అందుకని ఈ మాసంలో నేను ఈ పూజను చేయడానికి ఎంచుకున్నాను. అలాగే ఈరోజు మా బాబు బర్త్డే అనమాట. అంటే తిథుల ప్రకారము మా ధనుష్ కార్తీక శుద్ధ ఏకాదశి రోజే పుట్టాడు. సో నేను అదొక సెంటిమెంట్ అండి. ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ పూజ రూమ్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. కార్తీక మాసం కదా, అందులో కార్తీక శుద్ధ ఏకాదశి ఉంది కాబట్టి ఫస్ట్ పూజ రూమ్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా ముగ్గులు పెట్టుకున్నానండి. నైట్ ఊడ్చి తడిబట్ట ఏం పెట్టలేదు, ఎందుకంటే ఈరోజు శనివారము వ్రతం స్టార్ట్ చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజే ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి అనిపించింది. గిన్నెలు నైట్ మాత్రం వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేశాను. కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక మార్నింగ్ మార్నింగ్ ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేయడము, అలాగే పూజ రూమ్లో కూడా మీరు చూసారు కదా, అలా పూజ అయితే చేసుకున్నానండి. ఇక 7 శనివారాల వ్రతం విషయానికి వస్తే ఫస్ట్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్గా ఉంది కాబట్టి బియ్యపిండితో ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిండి దీపాలు రెడీ చేసుకుంటున్నానండి. దానికోసము బియ్యపిండిని ఒక 2 కప్పులు అయితే తీసుకున్నాను. ఈ పూజలో మస్ట్ అండ్ should మనకు ముఖ్యమైనవి పిండి దీపాలు. అందుకోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక 2 కప్పుల బియ్యపిండిని తీసుకొని దాంట్లో ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటిపండు, కొంచెం బెల్లం వేసుకొని ముద్దలాగా చేసి పక్కనైతే పెట్టుకుంటాను. 1 అవర్ పాటు ఈ ముద్ద నానిందనుకోండి, మనము దీపాలు చేసుకొని అందులో నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఏది వేసినా కూడా పీల్చకుండా ప్రమిదల్లాగే ఉంటుందన్నమాట. సో అందుకని మనం 1 అవర్ ముందే నానబెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. సో అందుకోసం నేను ఇక్కడ పిండి అయితే కలుపుతున్నాను.
ఉంటాను. కొంచెం ఏంటంటే బరగ్గా ఉంది పిండి. అదే మనం పట్టించుకున్నాం అనుకోండి మెత్తగా పట్టించుకోవచ్చు, లేదంటే ఇంట్లో అయినా వేస్తాను మిక్సీకి.
కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. కొంచెం బెల్లం యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేసి ముద్దలాగా చేసి పక్కనైతే పెట్టేస్తాను. పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కనైతే పెట్టేస్తాను. 1 అవర్ తర్వాత పిండి దీపాలు రెడీ చేసుకుంటాను. ఈలోపు చలివిడి కోసము ఒక గిన్నెలో కొంచెం బెల్లము, ఇలాచీ వేసి కొంచెం వాటర్ వేసి లైట్గా బెల్లం కరిగే వరకు ఉంచి, కరిగిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత పొడి బియ్య పిండి అయితే నేను వేస్తున్నాను. తడి బియ్య పిండితో చలివిడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ వీక్ నుంచి అలా ప్లాన్ అయితే చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 4 రకాల ప్రసాదాలు అయితే పెడుతున్నాను. ఫ్రూట్స్ అయితే 7 రకాలు. ఇక్కడ 4 రకాల ప్రసాదాలు చేసుకొని ఐదో ప్రసాదంగా మనము టెంకాయ కొడతాం కాబట్టి కొబ్బరికాయను కూడా లెక్క వేసుకొని 5 రకాలైతే పెడుతున్నాను. వన్ సైడ్ చలివిడి, వడపప్పు, పానకం, టెంకాయ అని చెప్పాను కదా. ఇంకొక ప్రసాదం వచ్చేసి పాయసం చేస్తున్నానండి. పూజని ఎర్లీ మార్నింగే చేసుకుంటే చాలా మంచిది, 7:30కి అయిపోయే విధంగా. కానీ ఆ రోజు ఏకాదశి 9 తర్వాత వచ్చిందండి, అందుకని నేను కొంచెం లేట్గా అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ కిచెన్లో ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత దేవుణ్ణి ఏ ప్లేస్లో అయితే పెడదాం అనుకుంటున్నానో, హాల్లో పెడదాం అనుకుంటున్నాను. సో అక్కడికైతే వచ్చి పీఠము అంటే స్వామివారిని పెట్టుకొని మనం పూజ చేసుకుంటాం కాబట్టి పీఠం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను పూజ రూమ్లో పూజ అయితే చేసుకోవట్లేదు, పక్కనే పూజ రూమ్ పక్కనే నేను దేవుణ్ణి ఈ ప్లేస్లో పెట్టుకొని పూజ చేద్దాం అనుకుంటున్నాను ఈ 7 వారాలు కూడా. ముందుగా పీట అయితే నైటే వాష్ చేసేసి బాల్కనీలో పెట్టానండి. తడి అది ఆరిన తర్వాత ఒకసారి తుడిచేసి పసుపు పూసి బొట్లు పెట్టుకొని పీఠం మీద ముగ్గు అయితే వేసుకుంటున్నానండి.
ముగ్గు వేసుకున్న తర్వాత పీఠం మీదకి పసుపు కలర్ బ్లౌజ్ పీస్ కొత్తది ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇలా డిజైనర్ వేర్ పీస్ అయితే మనమే కుట్టించుకోవచ్చు కదా. ఈ 7 వారాలు మనం పూజ చేసుకుంటాం కాబట్టి చాలా పాజిటివ్ ఎనర్జీ. సో నేను అందుకని బ్లౌజ్ పీస్ ఇలా ఎల్లో కలర్ తీసుకొని వేసుకున్న తర్వాత ముందు రైస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ సెంటిమెంట్గా ఒక 7 గుప్పిళ్ళు అయితే వేస్తున్నానండి. అది మీ ఇష్టము, అందాజుగా అయినా వేసుకోవచ్చు. నేనైతే 7 గుప్పిళ్ళు అంటే ఒక్కొక్క గుప్పెడు ఒక్కొక్క కొండలాగా అనుకొని 7 కొండల్లాగా అనమాట. అలా 7 గుప్పిళ్ళు రైస్ వేసి సదరం చేసుకున్న తర్వాత ఈ రైస్ మీద మనము వెంకటేశ్వర స్వామి పటాన్ని అయితే పెట్టుకుంటామండి. రైస్ వేసుకున్నాం కదా, అక్కడ పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోండి, మంచి సువాసనగా ఉంటుందన్నమాట ఆ ప్లేస్ అంతా. ఇక్కడ నేను పూజ కోసం అన్నట్టు కొత్త పటం అయితే తీసుకొచ్చానండి. స్వామివారి ఫోటోకి గంధము బొట్లయితే పెట్టుకుంటున్నాను. ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాం కదా, దేవుడి ఫోటోని రైస్ మీద అయితే పెట్టుకొని దండం పెట్టుకొని ఈ 7 వారాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా నేను ఈ పూజని విజయవంతంగా కంప్లీట్ చేసుకోవాలి అని మొక్కున్నాను. తర్వాత స్వామివారిని పూలతో అలంకరిద్దాము. పూలైతే పెట్టుకున్నానండి. కంపల్సరిగా ఈ పూజలో తులసి మాల లేదా తులసాకులు ఉన్నా కూడా సరిపోతుంది. అలా తులసాకులు పెట్టుకున్నాను. పూలు పెట్టుకున్న తర్వాత 2 ప్రమిదలు అటు ఇటు ఫస్ట్ సిద్ధం చేసుకున్నాను. తర్వాత 7 పిండి దీపాలు కూడా రెడీ చేసుకున్నానండి. అలాగే కలశం కూడా ఏర్పాటు చేసుకున్నాను. కలశం కింద కూడా రైస్ వేసుకోవాలి. కలశంలో నేనైతే వాటరు, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇలాచి, కొంచెం పచ్చకర్పూరం వేసుకున్న తర్వాత టెంకాయ కూడా ఒకసారి వాష్ చేసేసి గంధము, కుంకుమ, అలాగే బ్లౌజ్ పీస్ అయితే రెడ్ కలర్ పెట్టుకున్నానండి. మన ఇష్టము, ఎల్లో కానీ రెడ్ కానీ పెట్టుకోవచ్చు. టెంకాయకి అలాగే బ్లౌజ్ పీసు కూడా 3 నామాలు అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి స్వామివారి విగ్రహాలు ఉంటే మంచిది, లేకపోయినా కూడా మీ దగ్గర వెండి కాయిన్స్లో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారి రూపం కూడా ఉంటుంది. అలా అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న విగ్రహాలు అయితే తీసుకొచ్చుకున్నానండి. మనము వెంకటేశ్వర స్వామి పటం తెచ్చుకుంటాం కదా, ఆ పటంలోనే అమ్మవారు కూడా ఉండేలాగైతే చూసుకోండి. ఇక పిండి దీపాలైతే 7 పెట్టుకున్నానండి. ప్రతి వీక్ 7 పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఒక్కొక్క పిండి దీపంలో నేను 2 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి పెట్టాను. అంటే 7 ఒత్తులు పెట్టుకున్నాను అనమాట. లేదంటే మీరు ఒకే పిండి దీపం పెట్టుకొని అందులో కూడా 7 ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. లేదంటే 2 పిండి దీపాలు పెట్టుకోవాలి అనుకున్నారు అంటే ఒక దాంట్లో 3, ఒక దాంట్లో 4 ఒత్తులుగా వేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను పిండి దీపాలలో ఆవు నెయ్యి వేసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. నార్మల్ 2 ఒత్తులు పెట్టుకున్నాను కదా, దేవుడి ఫోటోకి అటొక దీపంకుంది, ఇటొక దీపంకుంది. దాంట్లో మాత్రం నువ్వుల నూనె వేసుకొని 2 ఒత్తులు వేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అగరబత్తీలు కూడా 7 వెలిగించాలండి. ఇక్కడ నేను ఒక యూట్యూబ్ ఛానల్లో పూజారి గారు ఈ పూజ అయితే కంప్లీట్ విధానం అయితే ఉంది. సో ఆ వీడియో పెట్టుకొని పూజనైతే చాలా బాగా చేసుకున్నాను. నేను 7 రకాల పండ్లను కూడా ప్రసాదంగా స్వామివారికి పెట్టానండి. ఏ పూజ చేసినా మనము సంకల్పం చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకున్న తర్వాత పూజనైతే ఈ విధంగా స్టార్ట్ చేశాను. చాలా బాగా జరిగింది పూజ అయితే. ఆ రోజు మా వారు ఇంట్లో ఉండడం వల్ల నాకు పూజకి మంచిగా హెల్ప్ చేశారు. ఫస్ట్ వీక్ అన్నమాట ఇదైతే. ఇలా రోజ్ ఫ్లవర్ అండ్ చామంతులతో పూజనైతే ఇలా చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ గణపతికి పూజ అయితే చేసుకుంటామండి. ఎందుకంటే పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్రమంగా పూజ జరిగేటట్టు చూడండి స్వామి అని ఫస్ట్ మనము వినాయకునికి అయితే పూజ చేసుకుంటాము. ఇక్కడ నేను వినాయకుడిని కూడా రెడీ చేసుకున్నానండి. పసుపు గణపతిని చేసుకున్నాను. ఇక్కడ గోవిందనామాలు చదువుకుంటూ వెండి పూలనైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు కూడా చదువుకుంటూ కుంకుమ పూజనైతే చేసుకోవాలి. కంప్లీట్ వీడియోనైతే నేను పెట్టట్లేదు, లెంత్ ఎక్కువైపోయినా మీకు బోర్ కొడుతుంది కదా. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నాయంటే గనక నేను ఆ డౌట్స్ని క్లియర్ చేయగలిగితే చేస్తాను. మేము రీసెంట్గా తిరుపతి అయితే వెళ్ళాం కదా. తిరుపతి వెళ్ళినప్పుడు నాకెందుకో అనిపించింది, ఈసారి నేను కార్తీక మాసంలో 7 శనివారాల వ్రతము స్టార్ట్ చేసుకొని పూజ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఈ 7 వారాలు కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరుమల వద్దామనేసి అయితే నేను స్వామివారికి మొక్కోనైతే వచ్చానండి. సో అందుకని ఇప్పుడు స్టార్ట్ చేశాను పూజనైతే.
పూజని ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం అయితే ఉన్నాను. ఉన్న తర్వాత ఈవినింగ్ కూడా పూజ మళ్ళీ ఉంటుంది. నేనైతే ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మాకు ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చానండి. ఈ 7 వారాల వ్రతము కంప్లీట్ అయిన తర్వాత వడ్డీగా ఇంకొక వారం కూడా చేయాలి అనుకుంటున్నాను. అలాగే 7 వారాల తర్వాత నేను తిరుపతికి వెళ్ళాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ముడుపు అయితే కట్టానండి. ఈవినింగ్ పూజ అనంతరం టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాను. ఈరోజు శివాలయంకి వెళ్ళి దీపాలు పెడదాం అనుకుంటున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్తున్నాను. మనము పూజ చేసుకున్న రోజు ఒక అతిథిని పిలిచి భోజనాలు అయితే పెట్టాలి అంటారు కదా. ఈరోజు చాలామంది ఉపవాసం ఉన్నారండి. సో అందుకని నేనైతే టెంపుల్కి వెళ్ళి పూజారి గారికి ఒక పూటకి భోజనానికి అయ్యే ఐటమ్స్ని అయితే పూజారి గారికి ఇచ్చి అలాగే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగా జరిగింది ఫస్ట్ వీక్ పూజ అయితే. మిగిలిన వారాలన్నీ కూడా ఇలాగే చేసుకోవాలని చెప్పి మొక్కొనైతే వచ్చానండి. ఇలా ఒక బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంట్లో నుంచే తీసుకువెళ్తున్నాను అనమాట. రైస్, కందిపప్పు, అలాగే కొన్ని కూరగాయలు అలా ఇస్తున్నాను. ఇంకా అన్నీ చెప్పడం ఎందుకులేండి వీడియోలో అయితే. సో వీడియో కూడా కంప్లీట్గా తీసుకోలేదు టెంపుల్ కాబట్టి. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మాకు నియర్ బైయే ఉంటుంది. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, పక్కనే శివాలయం ఉంటుందన్నమాట. నా లక్ చూసారా అసలు, పక్క పక్కనే ఉన్నాయి టెంపుల్స్ కూడా. ఇలా దర్శనం అయిన తర్వాత కొంచెం సేపు అలా రిలాక్స్డ్గా కూర్చొని ఇక శివాలయంకి వెళ్ళి ఉసిరి దీపాలు అలాగే పిండి దీపం కూడా పెడదాము అని చెప్పి స్టార్ట్ చేశానండి. ఇంట్లో నుంచే ముగ్గు పిండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, గౌరమ్మని తయారు చేసుకుంటాం కదా, అందుకని పసుపు అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇంట్లో నుంచే. అలాగే మార్నింగ్ పిండి దీపాలు పెట్టాను కదా, అప్పుడే ఇంకొక పిండి దీపం కూడా రెడీ చేసుకున్నానండి. ఇలా శివాలయంలో వెలిగించాలి అని చెప్పి. ఈరోజు ఎస్పెషల్లీ కార్తీక శుద్ధ ఏకాదశి కాబట్టి టెంపుల్లో వెలిగించాలి అనుకున్నాను అనమాట. ఇక్కడ తమిళియన్స్కి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవ్వదండి. పౌర్ణమి టు పౌర్ణమి వరకు వాళ్ళు చేసుకుంటారు. అంటే మనకి పౌర్ణమి రోజు నుంచి వాళ్ళకి కార్తీక మాసం వస్తుందన్నమాట. అందుకే కొంచెం శివాలయాలు కొంచెం ఖాళీగా ఉన్నాయి, లేకపోతే కిక్కిరిసిపోయి ఉంటాయి కదా. ఇక్కడ టెంపుల్లో నేను శివునికి ఎదురుగా కూర్చొని దీపాలు అయితే ముట్టేస్తున్నానండి. భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఖాళీగా ఉంది కదా టెంపుల్, సో ఇక్కడైతే పెట్టుకోమని చెప్పారనమాట అడిగితే.
ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా 7 శనివారాల పూజ కూడా హ్యాపీగా చేసుకున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.